Modi నేతృత్వంలో ఈ ఐదేళ్లలో అంతర్జాతీయ శక్తిగా భారత్ అవతరించిందని బీజేపీ జాతీయ అధ్యక్షుడు అమిత్ షా అన్నారు. దేశంలో స్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు చేసి అద్భుతమైన పాలన అందించామని చెప్పారు. బీజేపీ manifesto ను ఆ పార్టీ ముఖ్య నేతలు కలిసి సోమవారం విడుదల చేశారు. bjp manifesto విడుదల సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశం అభివృద్ధిలో దూసుకు వెళ్తోందన్నారు. పన్నెండు లక్షల కోట్ల స్కాములను వెలుగులోకి తెచ్చామని చెప్పారు. సమాఖ్య స్ఫూర్తితో పనిచేస్తున్నామని, అసాధ్యాలను సుసాధ్యం చేశామని వివరించారు. కశ్మీర్ సమస్యకు పరిష్కారం చూపిస్తామని తెలిపారు. సర్జికల్ స్ట్రైక్స్ ద్వారా ఉగ్ర మూలాలను ఏరివేశామని వివరించారు. ఏడు కోట్ల మందికి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చామని, పన్నెండు కోట్ల మంది రైతులకు సాగులో సాంకేతికతను అందించామని తెలిపారు. రెండు వేల ఇరవై రెండు నాటికి డెబ్బై ఐదు లక్షలను పెట్టుకున్నామని చెప్పారు. దార్శనికతతో కూడిన ప్రణాళికను తీసుకుని వస్తున్నామని అమిత్ షా వివరించారు. ముఖ్యంగా బీజేపీ ఎన్నికల manifesto లోని కీలక అంశాలు ఒకసారి చూద్దాం. కిసాన్ క్రెడిట్ కార్డుపై లక్ష రూపాయల వరకు సున్నా వడ్డీతో రుణం, రాజ్యాంగ విధి విధానాలకు లోబడి త్వరలోనే అన్ని వర్గాల ఆమోదంతో రామమందిర నిర్మాణం, అరవై ఏళ్లు నిండిన సన్న చిన్నకారు రైతులకు పింఛన్ పథకం, పౌరసత్వ సవరణ బిల్లు ఆమోదం పొందేలా చర్యలు, కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతులకు ఏటా ఆరు వేల రూపాయల ఆర్థిక సాయం, వ్యవసాయ రంగానికి ఇరవై ఐదు లక్షల కోట్ల కేటాయింపు, రెండు వేల ఇరవై రెండు నాటికి రైతుల ఆదాయం రెట్టింపు, అందరికీ విద్య, కొత్తగా డెబ్బై ఐదు మెడికల్ కాలేజీలు ఏర్పాటు. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఈసారి కూడా రైతులకు అగ్రతాంబూలం ఇచ్చే విధంగానే బీజేపీ ఎన్నికల ప్రణాళిక ముందుకు వెళ్తూ ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటూ ఉన్నప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లోనూ కేంద్రపాలిత ప్రాంతాల్లోనూ అంతా కూడా నేడు రైతుల వంకే చూస్తూ ఉన్నారు. ఈ రైతుల వంక ఎందుకు ఈ రకంగా చూస్తున్నారు అన్నప్పుడు ఎప్పుడూ లేని విధంగా, చరిత్రలో లేని విధంగా ఈ రోజు రైతులంతా కూడా నిరసన తెలియజేస్తూ ఉన్నారు, ధర్నాలకు దిగుతూ ఉన్నారు, కొన్ని చోట్ల క్రాప్ హాల్ కూడా ప్రకటిస్తూ ఉన్నారు. దీని అందరికీ ప్రధాన కారణం ఏంటంటే రైతు గుండె మండింది. ఆ మండిన గుండె ఈ రోజు అందరినీ ప్రశ్నిస్తూ ఉంది. చివరికి కడుపుకి అన్నం తినడానికి కూడా ఎవరికి నోచుకునే విధంగా కూడా ఆ ఆగ్రహాన్ని చూపిస్తామని చెబుతున్నా సరే వారు గొప్పవాళ్ళు కాబట్టి ప్రజల కోసం వారు ఎప్పటికీ పంట పండిస్తూనే ఉంటారు. కానీ వారిని అందుకోవాల్సిన బాధ్యత నేటి ప్రభుత్వాలపైన ఉందని అంతా గుర్తించారు. అందులో భాగంగానే ఈ రోజు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ముఖ్యంగా చూసుకున్నట్టయితే మన తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, వైసీపీ కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా జనసేన వాళ్ళు కావచ్చు, అంతా కలగలిసి రైతుల వంకే చూస్తూ ఉన్నారు. రైతుల కోసమే గొప్ప గొప్ప పథకాలు ప్రవేశపెడతామని చెప్తూ ఉన్నారు. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ రానున్న ఎన్నికల కోసం వారు కూడా వారి ప్రణాళికలో అగ్రతాంబూలం రైతులకే ఇచ్చారు.